అన్న తన జీవితంలో నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంది. మరి అంతము వరకు సహించింది. ఎంతో చక్కగా అనేకుల పాపాలను విడిపించడానికి ఒక లోక రక్షకుడు ఈ లోకానికి వస్తాడని ఎంతోమంది ప్రవక్తలు ఎదురు చూసినప్పటికీ కూడా వారికి దక్కని ఒక మంచి అదృష్టం ఈ అన్నాకు దక్కింది. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అన్యాయాలను ఈ అన్న సహించింది. అయినప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా దేవుడు పక్కన పెట్టేసి ఆమెకు నిత్యమైనటువంటి సంతోషాన్ని దేవుడు కలిగించాడు. అంతము వరకు సహించింది. అనేకులలో ఒక దీవెన నొందిన దానిగా ఈమె మనకు కనిపిస్తుంది. అన్న ఒక విధవరాలుగా మనకు పరిచయం అవ్వలేదు, కానీ ఒక మంచి ప్రవక్తిగా మనకు పరిచయం అయింది. మరి ఆమె వైధవ్యం అనేటువంటి ఆ పేరుని తొలగించుకొని ఒక మంచి ప్రవక్తిగా మనకు కనిపిస్తుంది. మరి మనం ఎలా ఉంటున్నాం? మన జీవితాల్లో మనం దేవుడు మనకిచ్చినటువంటి ఆ భాగ్యాన్ని, దేవుడు మనకిచ్చిన ఆ మంచి బాధ్యతను గుర్తెరిగి దేవుని సేవ కొరకు ఎలా ముందుకు వెళుతున్నాము? అన్యాయాలను సహిస్తూ ముందుకు వెళ్ళాలి. దేవుని సేవలో ఉంటున్నప్పుడు ఎన్నో అన్యాయాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. వాటన్నింటినీ చూసుకొని నా జీవితం ఎప్పుడూ ఇంతే, ఎప్పుడూ ఇలాగే ఉంటున్నానని కృంగిపోవద్దు. దేవుని కొరకు ఎక్కువగా దేవుని సేవలో బ్రతుకుతూ ఉండాలి. మనం దేవుని కొరకు ఉన్నతంగా బ్రతికినప్పుడే దేవుడు మనకు మంచి స్థానాన్ని ఇస్తాడు. ఒక అన్న వలె, ఒక యోబు వలె సహిస్తే నీవు నేను కూడా మరి దేవునికి ప్రియులైన పిల్లలంగా ఉంటాం.